హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 30 రూపాయల పొదుపుతోని 10 లక్షల రూపాయలు ఎలా చేసుకోవచ్చు అన్నదైతే చూద్దామండి. ఇది వచ్చేసి 365 days challenge. మనము నెలని ఒక 6 భాగాలుగా విభజించుకొని ఈ savings అయితే చేసుకోవాలి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో మొత్తం చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీరు అనుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇలాగా మనం 10 లక్షల రూపాయలు చేసుకోవడం కోసం నెలని మనం 6 భాగాలుగా విభజించుకొని పొదుపు అయితే చేసుకోవాలి. దానికోసం మనం 1 నుంచి 5 వరకు ఒక భాగం, 6 నుంచి 10 వరకు ఒక భాగం, 11 నుంచి 15, 16 నుంచి 20, 21 నుంచి 25, 26 నుంచి 30 వరకు ఒక భాగం. అలాగా మనం 6 భాగాలుగా చేసుకొని మొదటి రోజు మనము పొదుపు అయితే 30 రూపాయలతో మొదలు పెట్టాలి. తర్వాత రెండో రోజు పొదుపు 30 రూపాయలకి ఇంకొక 30 రూపాయలు జత చేసుకొని 60 రూపాయలు పొదుపు చేసుకోవాలి. మూడో రోజు వచ్చేసి మనం 90 రూపాయలు పొదుపు చేసుకోవాలి. నాలుగో రోజు వచ్చేసి 120 రూపాయలు పొదుపు చేసుకోవాలి. ఐదో రోజు వచ్చేసి 150 రూపాయలు. అలాగే 30కి ఇంకో 30 30 30 అలా తోడు చేసుకొని 150 వరకు అయ్యే వరకు మనం ఇలాగా 5 రోజులు మనం వేసుకోవాలి. వేసుకొని మొత్తం మనం ఈ 6 భాగాలు కూడా ఇలాగ వేసుకోవాలి. అంటే ఒక్కొక్క అమౌంట్ వచ్చేసి మనము నెలలో 6 సార్లు వేసుకోవాల్సి ఉంటుంది. అంటే 30 రూపాయలు వచ్చేసి 6 సార్లు, మళ్ళీ 60 రూపాయలు వచ్చేసి 6 సార్లు, 90 రూపాయలు వచ్చేసి 6 సార్లు, అట్లాగా 6 సార్లు వేసుకోవాలి. ఈ వేయాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఒక పేపర్లో రాసుకొని మనము నెలకి 6 సార్లు వేసుకోవాలి. కాబట్టి మనము ఒకసారి వేసుకున్నప్పుడు ఒక టిక్, రెండోసారి వేసుకున్నప్పుడు రెండో టిక్, మూడోసారి వేసుకున్నప్పుడు మూడో టిక్, ఏ అమౌంట్ వేసుకున్నామో ఆ అమౌంట్ ఎదురుగా మనం పెట్టుకుంటే మనకి ఏ కన్ఫ్యూజన్ లేకుండా మనం నెలంతా కూడా ఈ విధంగా పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అప్పుడు మనం అలా పొదుపు చేసుకున్నప్పుడు ఒక భాగం మనం పొదుపు చేసుకున్న అమౌంట్ వచ్చేసి 450 రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా మనము 6 భాగాలు మనం పొదుపు చేసుకుంటున్నాం కాబట్టి ఈ 6 భాగాలు పొదుపు చేసుకున్న అమౌంట్ వచ్చేసి మొత్తం కలిపి 2700 రూపాయలు. మనము నెలంతా కూడా ఈ విధంగా చేసుకుంటే పొదుపు చేసుకున్నట్టు అవుతుంది 2700 రూపాయలు. అట్లాగే మనము ఇలా సంవత్సరం పాటు మనం పొదుపు చేసుకున్నట్టయితే కనుక 32,400 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. ఆ పొదుపుని మనము ఇంట్లో పొదుపు చేసుకుంటే ఏ విధమైన వడ్డీ కానీ ఏమీ రాదు కాబట్టి దాన్ని మనము ఏదైనా మనకి నచ్చిన ఎల్ఐసిలో కనుక మనం పొదుపు చేసుకున్నట్టయితే కనుక ఏమవుతుందంటే మనకి మెచ్యూరిటీ తర్వాత ఏదైనా ఎండోమెంట్ పాలసీ తీసుకుంటే మనకి ఏమవుతుంది, మెచ్యూరిటీ తర్వాత మనకి అమౌంట్ చేతికి వస్తుంది. తర్వాత మనకి రిస్క్ బెనిఫిట్ కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి పాలసీల్లో మనం కట్టగలిగితే కనుక ఎంతో కొంత మనకి కుదిరినంత కట్టగలిగితే కనుక ఏదైనా పాలసీలో మనకి రిస్క్ బెనిఫిట్ కూడా ఉంటుంది. కాబట్టి మనం మెచ్యూరిటీ తర్వాత వచ్చే అమౌంటే కాకుండా రిస్క్ బెనిఫిట్ని కూడా మనం బేస్ చేసుకొని కట్టుకుంటే మనకి ఈ పాలసీలు అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. అట్లాగే మనము నేను ఇప్పుడు వచ్చేసి ఎల్ఐసి జీవన్ లాభ్లో కనుక మనం కడుతున్నట్టయితే కనుక ఒక 5 లక్షల రూపాయల పాలసీ కనుక మనం తీసుకుంటే అప్పుడు మనకి మెచ్యూరిటీ తర్వాత 10 లక్షల రూపాయలు అయితే వస్తుంది. అది ఎట్లా అంటే మనకి ఒక 32 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఈ పాలసీ కనుక మనం తీసుకున్నట్టయితే కనుక అది కూడా పాలసీ టర్మ్ వచ్చేసి 21 సంవత్సరం కనుక మనం పెట్టుకున్నట్టయితే కనుక అప్పుడు ఆ వ్యక్తికి 52 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఈ పాలసీ అనేది మెచ్యూరిటీ అవుతుంది. అయితే మనం నెలకు వచ్చేసి ఈ పాలసీ కనుక మనం తీసుకున్నట్టయితే నెలకు వచ్చేసి 2480 రూపాయలు కట్టుకోవాలి. అదే మనం నెల నెల ఈ పాలసీ కడుతున్నట్టయితే కనుక, లేదు మనం 3 మంత్స్కి ఒకసారి లేకపోతే 6 మంత్స్కి ఒకసారి లేదా సంవత్సరానికి ఒకసారి అలా కడుతున్నట్టయితే కనుక మనకి వచ్చేసి 3 మంత్స్కి 7,436 రూపాయలు కట్టాలి. అదే కనుక మనం 6 మంత్స్కి కడుతున్నాం అనుకోండి 14,690 రూపాయలు కట్టాలి. అదే మనం సంవత్సరానికి ఒకేసారి కడుతున్నాం అనుకోండి 29,076 రూపాయలు అయితే కట్టాలి. మనం ఏ పాలసీ అయినా ఎల్ఐసిలో కనుక మనం తీసుకున్నట్టయితే కనుక కుదిరితే సంవత్సరానికి కట్టడానికి ప్రయత్నించాలి, లేదా 6 నెలలకు ఒకసారి. మనం సంవత్సరానికి కడుతున్నాం అనుకోండి మనకి కట్టే దాంట్లో 2% తగ్గుతుంది. అదే కనుక మనం 6 నెలలకు ఒకసారి కడుతున్నాం అనుకోండి 1% తగ్గుతుంది. సో మనము అది కంపేర్ చేసుకొని మనం 6 నెలలకు కానీ 12 నెలలకు కానీ కట్టడానికి ఒకేసారి ప్రయత్నిస్తే కనుక మనకు కొద్ది గొప్ప మనం కట్టే అమౌంట్ కొద్దిగా తగ్గుతుంది. అట్లాగే ఇది మనకి ఆ వ్యక్తికి 52 సంవత్సరాలు వచ్చిన తర్వాత మెచ్యూరిటీ అవుతుంది అనుకున్నాం కదా. అలాగా వచ్చినప్పుడు ఎంత వస్తుందంటే 10,12,000 రూపాయలు అయితే వస్తుంది. అది ఎట్లా అంటే మనం తీసుకున్న సమ్ అష్యూర్డ్ అమౌంట్ వచ్చేసి 5 లక్షల రూపాయలు కదా. అలాగా మనం తీసుకున్న అమౌంట్ 5 లక్షల రూపాయలు ప్లస్ దానికి బోనస్ వచ్చేసి 4,62,000 రూపాయలు ప్లస్ FAB అంటే ఫైనల్ అడిషనల్ బోనస్ వచ్చేసి ఒక 50,000 రూపాయలు, మొత్తం అంతా కలిపి 10,12,000 రూపాయలు అయితే వస్తాయి. అట్లాగా ఈ విధంగా మనం పొదుపు చేసుకున్న డబ్బులు ఎంతో కొంత మనకు కుదిరినంత ఇలాగ ఎల్ఐసిలో కూడా కట్టుకున్నట్టయితే కనుక మనకి భద్రతతో పాటు మనకి తర్వాత ఇన్కమ్ కూడా ఉంటుంది. ఈ జీవన్ లాభ్ పాలసీ గురించి ఇంకా ఫుల్గా డీటెయిల్స్ కావాలి, మనం తెలుసుకోవాలి, క్లియర్గా వేసుకోవాలి అనుకుంటే కనుక ఇంతకుముందు నేను ఈ వీడియో జీవన్ లాభ్ పాలసీ గురించి ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియోని ఒక్కసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకవేళ మీకు ఇంకా వివరంగా కావాలంటే ఒక్కసారి అక్కడైతే చెక్ చేసుకోండి. ఇదండి 30 రూపాయల పొదుపుని మనం 10 లక్షల రూపాయలు చేసుకోవడం ఎలా అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.